నమస్కారం అండి. నా పేరు బాలసుబ్రహ్మణ్యం. భారత్ వికాస్ పరిషత్ సంస్థ యొక్క రాయలసీమ ప్రాంతానికి అధ్యక్షుడిగా బాధ్యత ఉన్నది. kurnool నగరంలో భారత్ వికాస్ పరిషత్ 2014లో ప్రారంభమై నేటికి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలో అడుగెట్టింది. ఈ 10 సంవత్సరాల్లో మేము ఎన్నో రకాల సామాజిక కార్యక్రమాలు నిర్వహించున్నాము. వైద్య, విద్య రంగాల్లో ఎన్నో కార్యక్రమాల్ని నిర్వహించాము. వికలాంగులకి ఉచితంగా కృత్రిమ ఇవ్వడం, దేశ చరిత్ర మీద క్విజ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, దేశభక్తి గీతాల పాటల పోటీలు నిర్వహించడం, విద్యార్థులకి మోటివేషన్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం, చలివేంద్రాలు, ఇలా ఎన్నో ఎన్నో కార్యక్రమాలని మా అందరి సభ్యుల సహకారంతో నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన సభ్యులందరికీ కూడాను మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు 11వ సంవత్సరంలోకి మా యొక్క భారత్ వికాస్ పరిషత్ కొత్త కమిటీ సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో ఏదైతే కొత్త కమిటీ ప్రారంభమవుతున్నదో వారికి పాత సభ్యులందరూ కూడా సహకరించి మరిన్ని ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించి సమాజంలో మంచి వాతావరణం తీసుకురావాలని కోరుతున్నాను. భారత్ వికాస్ పరిషత్ యొక్క మెయిన్ ఎయిమ్ ఏమిటి అంటే పౌరులు అందరిలో కూడా జాతీయతాభావం పెరగాలి. దానికి బేస్ చేసుకునే ప్రతి ప్రోగ్రాం ఉంటుంది. భారత్ మాతాకి జై.
నమస్కారం అండి. ఈరోజు భారత్ వికాస్ పరిషత్ హంద్రీ శాఖకు అధ్యక్షుడిగా నన్ను ఎంపిక చేశారు. మరి గత 10 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో మేము పాల్గొంటున్నాం. ఇక మీదట కూడా భారత వికాస్ పరిషత్ యొక్క మరి ఇందాక బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు భారతీయ సంస్కృతిని, భారతీయ వికాసాన్ని దీన్ని ఇనుమడింపజేయటమే ప్రధాన లక్ష్యము. ఆ దిశగా కార్యక్రమాలు కొన్ని ఎంపిక చేసుకొని ముఖ్యంగా విద్యార్థుల్లో భారతదేశం పట్ల అభిమానాన్ని, దేశభక్తిని, భారతీయ సంస్కృతిని కాపాడటానికి ఎలా చేయాలనేది ఆ విద్యార్థులలో ఆ భావాలు నింపడానికి మా ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంతకుముందు చేసినటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా ఇక ముందు కూడా చేస్తామని చెప్పేసి మేము ఈరోజు బాధ్యతలు స్వీకరించాక చెప్తున్నాం. ఆ విధంగానే ఈ భారత వికాస్ పరిషత్ యొక్క కార్యక్రమాలు ఇంకా విస్తృతం కావటానికి మేము తోడ్పడతాం. నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు హరికృష్ణ. నేను భారత్ వికాస్ పరిషత్ కార్యదర్శిగా ఎన్నికయ్యాను. నాకు ఎంపిక చేసిన సభ్యులందరికీ ధన్యవాదములు. నేను ఈ భారత్ వికాస్ పరిషత్ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతుగా కృషి చేస్తాను. ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో అన్ని ప్రోగ్రాంలు తూచా తప్పకుండా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. అలాగే ఇంకా ఎక్కువ సభ్యులను మనం చేర్చుకొని ఈ kurnool లో హంద్రీ తుంగభద్ర శాఖలు రెండు కూడా స్ట్రెంగ్తన్ చేసుకొని ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాను.
నా పేరు మురళీకృష్ణ. భారత్ వికాస్ పరిషత్ తుంగభద్ర శాఖ నూతన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించే ఒక అవకాశము నాకు లభించినందుకు నేను ధన్యుణ్ణి. 1963 నుండి భారతదేశంలో భారత్ వికాస్ పరిషత్ అనేక సామాజిక సంక్షేమ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంది. అందులో భాగంగా గత దశాబ్ద కాలం నుండి kurnool నగరంలో భారత్ వికాస్ పరిషత్ అనేక సంక్షేమ కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేస్తుంది. అందులో భాగంగా దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు అందించడము, భారత్ కో జానో, భారతదేశం అంటే ఏంటి తెలుసుకుందాం. భారతదేశం అంటే 1947 నుండి ఉన్న భారతదేశం కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల నుండి భారతదేశానికి సంబంధించిన నాగరికత, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు, వాటిలో ఉన్న శాస్త్రీయ దృక్పథము. కాబట్టి భారతదేశాన్ని తిరిగి విశ్వ గురువుగా తీసుకురావడానికి కావలసిన ఈ సాంకేతిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అంతా ఆ సాంప్రదాయ ఆచార వ్యవహారాల్లో ఉంది. కాబట్టి భారతదేశాన్ని తెలుసుకుందాము, దాన్ని తిరిగి విశ్వగురువుగా భారతదేశాన్ని నిలబెట్టడానికి కావలసిన మనవంతు ప్రయత్నాన్ని చేద్దాము అనే దృక్పథంతో ఈ భారత్ వికాస్ పరిషత్ స్వామి వివేకానంద వారి స్ఫూర్తితో భారత్ వికాస్ పరిషత్ ఏర్పాటైంది. ఏర్పాటైన నాటి నుండి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా కొనసాగిస్తుంది. అందులో భాగంగా దశాబ్ద కాలం నుంచి kurnool లో కూడా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుంది. నేను గత సంవత్సరం కూడా కార్యదర్శిగా ఉన్నాను. ఈ సంవత్సరం కూడా నాకు ఈ అవకాశం లభించినందుకు నేను ధన్యుని. గత సంవత్సరంలో మీకు దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు అందివ్వడము, తర్వాత భారత్ కో జానో క్విజ్ కాంపిటీషన్లు, దేశభక్తి గేయాలు వంటి కార్యక్రమాలు ఉంచడము, అలాగే ఉచిత చెస్ శిక్షణ శిబిర కార్యక్రమాలు ఏర్పాటు చేయడము, ఇవే కాకుండా నీటి ఎండాకాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడము, ఇవే కాకుండా అనేక సామాజిక సేవ సంబంధించిన కార్యక్రమాలను భారత్ వికాస్ పరిషత్ చేసింది, చేస్తుంది. కాబట్టి ఇక ముందు జరిగే కార్యక్రమాల్లో ఉడతాభక్తిగా మా వంతు ప్రయత్నాన్ని, మా వంతు కృషిని, శ్రమను మనస్ఫూర్తిగా అందిస్తామని నేను కోరుకుంటున్నాను. అట్లాగే నాకు ఈ అవకాశం లభించినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్. కార్యదర్శి, భారత్ వికాస్ పరిషత్. వృత్తిరీత్యా నేను UPSC, Union Public Service Commission political science faculty.
చెప్పండి. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की
జై.
మాతా की జై. ఇది ఆంగ్ల భాషలో ఉంది, చెప్పచ్చు. ఐ మీ పేరు చెప్పుకోండి.
Harikrishna.
Feel a great pride
A great pride in taking over as
in taking over as మీ బాధ్యత చెప్పుకోండి.
Secretary
of Bharat Vikas Parishad.
Bharat Vikas Parishad.
Me branch పేరు చెప్పుకోండి.
Andhra.
I have firm faith in the ideals, aims and values of the Parishad while following the Constitution, rules and directives of the Parishad with fervent loyalty, dedication and discipline. I will carry out the responsibilities in a manner which will enhance the prestige and reputation of the organization. I will never act in a way which may undermine its dignity and honor. Bharat Mata ki Jai.
Bharat Mata ki Jai.
ధన్యవాదాలు.